హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అయితే ఈరోజు మనం ఒక ఒక విషయం గురించి మాట్లాడుకోవాలి. శత్రువు శవం. శత్రు శవం ఎలాగా మనము డీల్ చేస్తున్నాం, ఇది ఎందుకు డిస్కస్ చేయాల్సి వచ్చిందంటే, ఇక్కడ మావోయిస్ట్ చీఫ్ నంబాల, సో మన తెలుగు వ్యక్తే, ఆయన వరంగల్ ఆర్ఈసీలో చదువుకుంటూ అక్కడి నుంచి వెళ్ళి కొండపల్లి, తర్వాత గణపతి వచ్చాడు. గణపతి రిటైర్ అయ్యి ఈయనకిచ్చాడు. What ever it maybe. ఆయనతో పాటు ఒక లేడీ, పాపం ఇక్కడ చదువుకున్న లేడీ, ఇంకా కొంతమంది అనుచరులు వాళ్ళని చనిపోయారు చనిపోయారు అయితే మరి వాళ్ళ శవాలను ఇవ్వలేదు. సో శవాలను ఇవ్వలేదు, దానికి కారణాలు మరి వాళ్ళకి టార్చర్ పెట్టిన సాక్ష్యం అవుతాయేమో అని చెప్పేసి ఆ కారణాలు బట్టి ఇవ్వలేదనేది మనకి శవం చూస్తే తెలుస్తుంది కదా, వాళ్ళని బాగా టార్చర్ పెట్టారు లేదా అని అయిండొచ్చు. అయితే ఇది అనైతికమే, శవం కూడా ఇవ్వకపోవడం అనేది ఇది అనై అనైతికమే. సో అయితే ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. రాముడు రావణాసురుని చంపేశాడు, శత్రువే చంపే శత్రువుని చంపుతారు కామనేది. కానీ ఆయన శవాన్ని ఏమి ఆయన అవమానించలేడు. ఆయనకి ఆయన వాళ్ళకి అప్పచెప్పేశాడు, వాళ్ళ కుటుంబానికి అప్పచెప్పేశాడు, దానికి మంచిగా చేశాడు. ఇంకపోతే మనం దుర్యోధను చూసుకున్నాం అనుకోండి, దుర్యోధనుడి మన ధర్మరాజు అసలు చనిపోయిన తర్వాత వీళ్ళందరినీ ఈ ధర్మరాజు ఏం చేశాడంటే, ఈవెన్ శత్రువుల శవాలకు కూడా ఆయనే చేశాడనమాట. శత్రువుల శవాలకు కూడా ఆయనే కర్మకాండాలు చేశాడు. సో అంత గొప్ప సంస్కృతి మన భారతీయ సంస్కృతి. మరి అంత గొప్ప సంస్కృతికి వారసులు అని చెప్పుకుంటున్నాం ఈరోజు. మరి మనం ఇలాగా బిహేవ్ చేసామంటే అది కరెక్ట్ కాదేమో అనేది ఒక ఇచ్చేస్తుంది. సరే, ఈవెన్ బ్రిటిష్ టైంలో కూడా ఉరిశిక్ష ఒక ఖైదీ మహానేరస్తుడు అనుకుంటే వీళ్ళన్న సిద్ధాంతము ఏదో వీళ్ళకి ఒక పాలసీ, ఒక what ever it may Maoist అనుకోండి, టెర్రరిస్ట్ అని వాళ్ళకి ఒక పాలసీ ప్రకారం చేస్తాడు. ఒక నేరస్తుడు, ఉరిశిక్ష పడ్డ నేరస్తుడు అంటే వాడికి పాలసీ ఏముండదు అందులో. వాడు దొ దొంగతనం కోసమో ఏదో ఒక మహా రేప్ చేసినందుకో చంపినందుకో చేసి ఉంటాడు. మరి వాడు అంత వింటే వీళ్ళకంటే తక్కువ వ్యక్తే కదా. సాధారణంగా ఒక నేరస్తుడు అంటే వీళ్ళకంటే నైతికంగా తక్కువ ఉన్నవాడే. సో అటువంటి వ్యక్తిని కూడా బ్రిటిషర్స్ కూడా ఏం చేసేవాళ్ళంటే వాళ్ళని వాళ్ళ చనిపోయి వాడు ఏ క్రిస్టియనా ముస్లిం వాడు చనిపోయి చనిపోయిన తర్వాత కూడా వాడి బాడీకి ఏ మతానికి చెందిన వాడైతే దాని ప్రకారం రెస్పెక్ట్ ఇచ్చి ఆ విధంగా వాడిని చనిపోయిన తర్వాత అవమానించకుండా చేసేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో మన ఇప్పుడు రామరాయలు విజయనగరం మీద దండయాత్ర వచ్చారు కదా, రామరాయల్ని తలకాయ నరికేసి ఆయన తలకాయ తీసుకొచ్చి మన విజయనగర సైనికులు చూపించి వాళ్ళని భయపించారనుకోండి. అలాగే మన ఉయ్యాల నరసింహారెడ్డిని కూడా ఆయన ఉరి తీసిన తర్వాత ఆయన తలకాయ తీసేసి ఆ కోట గుమ్మానికి వేలాడదీసి, అంటే వేరెవరు భయపడకూడదు, రేర్ కేసెస్. కానీ జనరల్గా అయితే అలా చేశారు. ఈ శవంనే లేకుండా మాయం చేయడం అనేది ఈ మధ్య కొత్తగా ఒక వెస్ట్రన్ కంట్రీస్కి వస్తున్న ఒక పాలసీ. ఏంటంటే దానికి ఎగ్జాంపుల్ కూడా మీరు చూసుకోవచ్చు. బిన్ లాడెన్ బిన్ లాడెన్ చంపిన తర్వాత ఈ కొత్తగా లేటెస్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు దాకా ట్రెండ్ ఏంటంటే చనిపోయిన తర్వాత చనిపోయిన వాడైనా సరే చనిపోయాడు కదా ఇంకెందుకు వాడి మీద వాడి శవం మీద మనకేముంది అని ఒక ఒక పాలసీతో ఒక జాలి ఒక ఒక రెస్పెక్ట్ అనుకోండి, అదే అలా చేసేవాళ్ళు అనమాట. సో ఈ బిన్ లాడెన్ నుంచి అక్కడ స్టార్ట్ అయిందనమాట శవమే లేకుండా చేయడం అంటే. దానికి ఒక రీజన్ ఉండొచ్చు, దానికి ఒక టెక్నికల్ రీజన్ ఉండొచ్చు. మళ్ళీ ఆ శవం దగ్గరకు వచ్చి మళ్ళీ వీళ్ళందరూ గుమిగూడి ఇది చేస్తారు. చేసినప్పటికి కూడా that is wrong కదా. సో ఇంకో way you can find another way అది కంటిన్యూ కాకుండా చేయడానికి. ఓకే, ఇది కొత్త టెక్నిక్ అనమాట. ఓకే, దీన్నే మన వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకున్నారు. మన సోకాల్డ్ మనం భారతీయులు కూడా సోకాల్డ్ రాముడు వారసులము, ధర్మరాజు వారసులు అని చెప్పుకుంటున్నాం కదా. అయితే దీన్నే మనం ఈవెన్ మనం మనం ఈవెన్ మన వెస్ట్రన్ మైథాలజీకి వెళ్తే కూడా అక్కడ ఏమైందంటే హెక్టర్ని అఖిలీస్ అఖిలీస్ ఏం చేస్తాడంటే కోపంతో హెక్టర్ని చంపేసి తన రథాన్ని కట్టి మొత్తం తిప్పుతాడు. లాస్ట్కి అరిగిపోయేదాకా ఆయన శవమంతా అరిగిపోయి అట్లే పోవాలనుకుంటాడు, కానీ మళ్ళీ స్టాప్ చేసేస్తాడు. స్టాప్ చేసి మళ్ళీ ఆయన శవాన్ని ఆయనకి ఇచ్చేస్తాడు అనమాట. ఈవెన్ వెస్ట్రన్లో కూడా. మరి ఎందుకు ఈ మైండ్ సెట్, ఈ క్రుయాలిటీ మరి ఎందుకు వస్తుందో మరి. You can find a better way, హ్యుమానిటీగా ఒక బెటర్ వే. సో శత్రువు అంటే నీ శత్రువు అవ్వచ్చు, కానీ వీరుడే కదా. శత్రువు అయినా నీకు వీరుడే, తోటి వీరుడిని రెస్పెక్ట్ ఇచ్చాలి. నీ వైపు లేకపోయినా అవతల వైపున అతని వీరత్వానికి ఏం తక్కువ లేదు కదా. ఇప్పుడు మీరు ఈవెన్ మావోయిస్టులు ఇరవై వేల మందిని ఇరవై వేల మంది చుట్టుముట్టారు ఒక ముప్పై ఐదు మందితో అంటే మరి ఎవరు నైతికంగా వీరులు అనాలి? మీ ఇరవై వేల మందిని వీరులు అనాలా, ఇరవై వేల మందితో ఒంటి చేతితో ఫైట్ చేస్తున్న వీళ్ళని వీరులు అనాలా? సో ఇట్లాంటి టెక్నికల్ మిస్టేక్స్ చేయడం వల్లే మనకి వాళ్ళకి సానుభూతి వస్తుంది, వీళ్ళకి ఇది కావట్లేదు.
అందుకే ఇలా నీచంగా మనకేమైందంటే చదువు పెరిగిపోయింది సొసైటీలో. అప్పటికంటే ఇప్పటికి అందరూ చదువుకుంటున్నారు, కానీ నా సంస్కారం తగ్గిపోయింది అనమాట. సో కాబట్టి శత్రువు శత్రువు శవాన్ని ఏ విధంగా మనం ట్రీట్ చేస్తాం, okay, that shows our culture, that is real culture. మన యొక్క సంస్కృతి ఏంటంటే శత్రువు శవాన్ని ఎలా ట్రీట్ చేస్తాము అనేది మన సంస్కారాన్ని, నిజమైన మన యొక్క సంస్కృతి యొక్క సంస్కారాన్ని సంస్కృతి యొక్క సంస్కారాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఇంకొంచెం బెటర్గా సంస్కారవంతంగా చేయడం, హ్యుమానిటీ యాంగిల్లో చేయడం చాలా important. So thank you for listening. Thank you very much.